Tea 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 tea. Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ ఈరోజు అయితే ఇంకొంచెం జోష్లో ఉన్నాను అనమాట. And firstly thank you so much. ఎంతమంది నన్ను అడిగినారో ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి. గైస్, మీరు కూడా మా అమ్మలాగా బిహేవ్ చేయొద్దు ప్లీజ్ గైస్. నాకు వైటమిన్ డి డెఫిషియన్సీ వచ్చిందంతే, అంటే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే సరిపోతుంది. అండ్ దాంతోపాటు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఏమంటారు, కొంచెం ఎక్స్ట్రాగా, అంటే ఎక్స్ట్రాగా ఉందన్నమాట. Don't worry, I'm very fine. And మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఎందుకంటే చాలామంది ఇప్పుడు న్యూ జాయినర్స్ ఉన్నారు, అంటే న్యూ ఫ్యామిలీ జాయినర్స్ ఉన్నారు ఇక్కడ. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, hi, my name is Abhigna. I make content related to lifestyle, travel, food and what not. So consider subscribe my channel if you like my videos. And ఇక్కడైతే chip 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 sound వినిపిస్తూ ఉంటుంది, అండ్ ఆల్సో చిన్న చిన్న సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉంటాయి. ఏదో పండగ జరుగుతూ ఉంది, I'm not sure about it, but yeah. So ఇవాళ వీడియో ఏంటి అంటే చూపిస్తా, మీకే అర్థమైపోతుంది అనమాట. వెయిట్, సువి సువి సువాలా ఆ సాంగ్ ఇన్స్టాగ్రామ్లో నడుస్తూ ఉంది కదా. సో నేను కూడా దానికి చాలా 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 పెద్ద ఫ్యాన్ అనమాట. ఆ సాంగ్ కి ఏదైతే ట్రెండ్ జరుగుతుందో అది. సో తడా, here is అమ్మాస్. అంటే ఇది అమ్మ శారీ కాదు, బట్ I'm recreating my అమ్మ పెళ్లి చీర. నాట్ పెళ్లి చీర పర్టికులర్లీ, బట్ ఏదో అమ్మ చెప్పింది, నాకు అది పర్టికులర్గా తెలియదు. మనం కిందికి పోయి మన అమ్మని అడుగుదాము. చాలామంది నన్ను అడిగినారు యూట్యూబ్లో కూడా మీరు ఎప్పుడు శారీవి ఇట్లా ఏం పెట్టలేదు అది ఇది అని చెప్పేసి. బట్ మోస్ట్లీ ఏంటంటే శారీ వేసుకునేది నేను చాలా తక్కువ వేసుకుంటాను. నేను శారీ ఎక్కువ కట్టుకోను, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. బట్ ఇప్పుడు వచ్చు. సో అంటే వచ్చు అంటే like not like a perfectionist అనమాట, బట్ చాలా వరకు మేనేజ్ చేసుకోగలుగుతాను. సో ఇది. అండ్ ఆల్సో దాంతో ఎవరైనా కానీ శారీస్ ఎప్పుడైనా కుట్టించుకుంటా ఉంటే ఇది ఒక టిప్ అనమాట. ఇట్లా కుట్టించుకోండి, అంటే ఇక్కడ పైన చిన్న బుగ్గ పెట్టించుకోండి, ఎంత అందంగా ఉంటుందంటే చాలా అందంగా క్యూట్గా ఉంటుంది. మార్నింగ్ లేచినాను, 6:30కి లేచినాను, వర్కౌట్ చేసినాను అండ్ ఫ్రెష్ అప్ అయినాను, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇదనమాట the main issue వచ్చేసి నాకు మల్లెపూలు లేవు గైస్ వేసుకునేకి. బట్ మనము ముద్ద మందారాలతో, మన ఇంటి ముద్ద మందారాలతో మనము మేనేజ్ చేసుకోబోతున్నాము. So let's get into the video. Actually చెప్పాలంటే అక్కడ చాలా వరకు అంటే నేను ఇది చూపించి శారీ చూపించి అమ్మని సర్ప్రైజ్ చేయాలన్నమాట. కానీ విషయం ఏంటంటే ప్రతిదీ ఇన్స్టాగ్రామ్ ట్రెండ్ లాగా చాలా అందంగా ఉండదు కదా. ఎందుకంటే నేను ఇప్పుడు మొత్తం రెడీ కావాలి అంటే జ్యువెలరీ అంతా వేసుకొని రెడీ కావాలి అంటే అమ్మ హెల్ప్ కావాలి, ఎందుకంటే గోల్డ్ జ్యువెలరీ కాబట్టి. సో నేను ఇంకెట్లయినా అమ్మకి చెప్పాల్సిందే ఈ విషయం అంతా. బట్ శారీ అయితే నేనే వేసుకుంటాను, శారీ వేసుకొని అమ్మకు మంచిగా సర్ప్రైజ్ లాగిస్తాను. సో ఇవాళ video it's going to be like a bits and pieces అనమాట. ఒక 2-3 days bits and pieces నేను యాడ్ చేస్తాను, ఎందుకంటే ఈ ఫస్ట్ సెగ్మెంట్ వచ్చేసి అమ్మ శారీ అనమాట. దాని తర్వాత ఇంకా చాలా సెగ్మెంట్స్ రాబోతున్నాయి. So I'm waiting for those also. I show you guys something.
ఓకే, మీరు రెడీగా ఉన్నారా? So I got my, okay, మీరు అవన్నీ పైన అన్ని రాసేయడాన్ని చూడొద్దు, జస్ట్ ఇది చూడండి. I got my chair. నేను చెప్పినా కదా నాకు కొంచెం ఇష్యూగా ఉంది, బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్పి, అది మా పేరెంట్స్ విన్నారు and they got me chair. అంటే చైర్ అంటే ఓల్డ్దే, నేను ఆల్రెడీ న్యూ ఆర్డర్ చేసుకున్నా, కానీ నాకు ఇది కంఫర్ట్ ఉందని చెప్పి నేను అది క్యాన్సిల్ కూడా చేసినాను అనమాట. కానీ టేబుల్ అయితే ముందర టేబుల్ అంతా నేను క్లియర్గా చూపిస్తాను మీకు, మీరు కావాలంటే కొనుక్కోండి. చాలా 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 కన్వీనియంట్గా ఉంది. సో హలో గాయ్స్, నేను మా అమ్మది పిక్చర్ అడిగినా అనమాట, ఇట్లా ఈ శారీలో ఉండేది. అంటే ఇది మా అమ్మ శారీ కాదు, ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేసుకున్నా, కానీ అంటే ఇది కొలాబ్కి వచ్చిందనమాట. సో అందుకు నేను ఇంకా ఈ ట్రెండ్ సెట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఈ ట్రెండ్ ఫాలో అవుతున్నాను అనమాట. అది సంగతి. అండ్ ఆల్సో నేను అమ్మని అడిగేసి మంచిగా జ్యువెలరీ కూడా పెట్టుకున్నా, చాలా సింపుల్గా పెట్టుకుందాం అని చెప్పి just gold the long chain, this is the long chain. And దాంతోపాటు కంకణాలు వేసుకున్నాను రెండే. మా అమ్మ చెప్పింది ఇంకొన్ని వేసుకో అంటే, కానీ దాని ఇది చాలా సింపుల్ ఉంది కదా, సో అందుకే సింపుల్గా పెట్టుకున్నాను. అండ్ మట్టి గాజులు వేసుకుందాం అనుకున్నా, కానీ విషయం ఏమైందంటే మట్టి గాజులు వేసుకున్న తర్వాత ఎందుకో చాలా ఓవర్ లుక్గా అనిపించింది అనమాట. సో అందుకే గోల్డ్ బ్యాంగిల్స్ వేసుకుంటే సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి సింపుల్గా వేసుకున్నాను. And this is the first ring and this is the second ring. ఇది మీరు నా దగ్గర ఎప్పుడు చూస్తూ ఉంటారు. అండ్ నేను ఇప్పుడు ఎందుకు గోల్డ్ది అన్నీ చూపిస్తున్నాను అంటే చాలామంది నన్ను అడిగినారు గోల్డ్ కలెక్షన్ చూపి అట్లా ఇట్లా అంటే, నాకు అట్లంతా నచ్చదు. సో అందుకే నేను ఎప్పుడైనా వేసుకున్నప్పుడు అప్పుడే చూపించేస్తాను అనమాట. ఇవి this okay, these are my second favourite buttas అనమాట. నాకు అట్లా first favourite, second favourite, third favourite, fourth favourite అట్లా ఫేవరెట్స్ ఉన్నాయి. సో ఇది నా సెకండ్ ఫేవరెట్ అనమాట. చాలా క్యూట్గా ఉంటాయి, దీని మీదకి మ్యాచ్ అవుతాయి అని చెప్పి నేను వేసుకున్నా. యాక్చువల్లీ దీనికి సపరేట్ ఇంకొకటి వచ్చిందనమాట కమ్మ, కానీ అవి బుట్టలు కాదు, సో అందుకే నేను అవి పెట్టుకోలేదు. హలో అగైన్, నేను మొత్తం అంతా రెడీ అయిపోయినాను. యాక్చువల్లీ నాకు ఒక idea. Okay, first of all how is my dress and how is the jewellery, everything చాలా బాగుంది కదా మొత్తం అంతా. And like very simple, very బేసిక్గా ఫస్ట్ టోనర్ చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే మీకు ఆ గ్లో కనిపిస్తుంది కదా, దానికోసం నేను టోనర్ వాడతా. అండ్ నేను కావాలంటే లింక్స్ ఇస్తాను మీకు కావాలి అంటే. And then moisturizer and then going on with the sunscreen. And దాని తర్వాత ఖచ్చితంగా ఖచ్చితంగా I use this. నేను ఎక్కువ వాడను, చాలా తక్కువ వాడతా హైలైటర్. బట్ ఈరోజు ఎందుకు నాకు కొంచెం గ్లోయిగా కావాలనిపించిండే, సో అందుకని హైలైటర్ కూడా యూజ్ చేసినాను. బొట్టు ఈరోజు కొంచెం పెద్దది పెట్టుకున్నాను అనమాట, సో that మంచిగా ఎలివేట్ అవుతుంది అని చెప్పి. ఇంకా లేట్ లేకోకుండా కిందకి వెళ్ళిపోదాము. అండ్ మీకు అన్ని పిక్చర్స్, వీడియోస్, రీల్స్ అన్నీ చాలా చాలా మంచి మంచివి అవన్నీ మీరు చూడాలి అనుకుంటే you guys have to follow me on Instagram. So నేను మంచిగా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను కింద ట్యాగ్ చేసి ఉంటాను, or else you can search Abhigna అనేసి, ఏ వచ్చి 9 times వస్తుంది అభిజ్ఞ అని. You guys can follow me there also. So ఇంకా లేట్ ఎందుకు, let's go down.
Okay, look at this. ఇక్కడ అమ్మ అండ్ ఎంత క్యూట్ ఉందో చూడు. అంటే ఆబ్వియస్లీ నేను ఉన్నా కాబట్టి లోపల పొట్టలో అమ్మ ఆబ్వియస్లీ క్యూటే కనిపిస్తుంది. బట్ అమ్మ చూడండి ఎంత క్యూట్ ఉందో, అంటే చాలా ఇన్నోసెంట్గా ముద్దు ముద్దుగా క్యూట్గా ఉంది కదా. సో అండ్ ఇంకొక విషయం ఏం తెలుసా, నేను ఫస్ట్ టైం క్లాసికల్ డ్యాన్స్ ఏమంటారు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు కూడా I wore this colour only. అంటే నాకు తెలిసి ఈ కలర్ నాకు కొంచెం సెంటిమెంటల్ కలర్ ఏమో, క్యూట్గా ఉండే తెలుసా. ఫస్ట్ టైం దాంట్లో నేను పేపర్లో కూడా పడినా అనమాట. అవన్నీ అమ్మ వాళ్ళు కట్ చేసుకొని నీట్గా బుక్లో పెట్టినారు. సో వాళ్ళకి అంత ఇష్టం అనమాట ఇవన్నీ, అంటే వాళ్ళకి మెమరీస్ అన్నీ రీకలెక్ట్ చేయడము అవంటే చాలా ఇష్టము. సో అందుకే నిజం చెప్పాలంటే నాకు ఓన్లీ పర్సనల్గా నాకు మాత్రమే ఇంత పెద్ద ఆల్బమ్ ఉందన్నమాట. కంప్లీట్గా నా చిన్నప్పుడివి అన్నీ తవ్వకాల్లో బయటకు వస్తా ఉన్నాయి అనమాట. నిదానంగా కిందికి వెళ్ళి మనం మాట్లాడదాం. Okay, let's go down first. So guys, మా అమ్మ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ మేము ఆల్రెడీ పెట్టినాం. ఇప్పుడు మా నువ్వు అసలు నా శారీనే చూడనట్లు, ఓకేనా? నేను ఇప్పుడు కొత్తగా వేసుకుంటున్నట్లు నువ్వు ఎప్పుడు నాకు యాక్ట్ చేయాలి, ఓకేనా? ప్లీజ్
ఎట్లా
ఊరికే రా వచ్చి వావ్ సూపర్ డూపర్ అని, ఓకేనా? యూట్యూబ్లో నవ్వొచ్చు. Go go. So this is my complete outfit అనమాట, కంప్లీట్ శారీ. అండ్ గాయ్స్ ఇప్పుడు మమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం, ఓకేనా? 3 2 1 గో. మా మా టాడా.
వావ్ పండు సూపర్, నీ శారీ సూపర్గా ఉంది, చాలా బాగుంది.
అవునా, చాలా బాగుందా? సో బేసిక్గా చెప్పాలంటే శారీ అయితే నేనే కట్టుకున్నా, నేనే డ్రేప్ చేసుకున్నా. కానీ జస్ట్ మా అమ్మ కొన్ని లూజ్ ఫిట్టింగ్స్ అవి ఇవి ఉంటే కొంచెం అమ్మ అట్లా టైట్ చేసింది అనమాట.
కుచ్చులు అందు పెట్టా అంతే.
యా, అది విషయము.
చాలా బాగుంది శారీ, కలర్ బాగుంది.
ఇట్లా వావ్ అనలే నువ్వు
వావ్ వావ్ సూపర్ పండు.
యాక్చువల్లీ.
చూడు, thank you
oh thank you. నా జుట్టు అంతా ఊడిపోతుంది అంటే అట్లా వచ్చేస్తానా. Thank you, thank you.
thank you.
ఇది this is the recreation.
ఓహో అవునా, అందుకేనా ఫొటోస్ ఎత్తుకొచ్చినా?
Yeah, recreation అంతా చెప్పలే మా అమ్మాయికి, జస్ట్ నేను జ్యువెలరీ ఏమని.
ఓ ఫొటోస్ ఎత్తుకొని వచ్చింది అందుకేనా?
యా, నువ్వు గమని బాగా, ఇది రెడ్డే, ఇది రెడ్డే, ఇక్కడ రెడ్డే, ఈడ రెడ్డే, ఈడ రెడ్డే. సో అంటే రెడ్ బేసిక్గా అలా అచ్చొచ్చి కలరా.
ఇది నా పెళ్లి కూతురిది చేసేటప్పుడు,
ఇది మా అమ్మ పెళ్లి కూతురు చేసేటప్పుడు.
ఇది ఈ అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు,
యా, నేనే పొట్టలో ఉన్నాము, అమ్మ పొట్టలో
ఇది అభిజ్ఞ పుట్టినప్పుడు.
పుట్టినప్పుడు ఇది పుట్టి
అదే అభిజ్ఞానే ఆడ.
నేను అభిజ్ఞానే, కానీ ఇది నా ఫస్ట్ క్లాసికల్ డాన్స్ ఈవెంట్ అనమాట.
ఈవెంట్.
కృష్ణాలయంలో చేసిన నేను, కొండలో నెలకొన్న.
ఏ డ్యాన్స్ కేసావు?
యా గుర్తుంది, వెంకటేశ్వర స్వామి పాట. ఇక్కడ 7th class పిల్లలాగా కనిపించిన, ఇక్కడ హైట్, యా హైట్ ఉండేనా, కానీ ఇక్కడ 7th class పిల్లలాగా కనిపించినట్టు మా అమ్మ.
height హైట్ హైట్. ఇంకా ఫుల్ ఫోటో ఉంది, చూపిస్తా.
ప్లీజ్ మా అమ్మ వీడియో పిక్చర్స్ తీసిందనమాట వీటితో. సీరియస్గా అదిగోండి అక్కడ ఉంది, ఏదో కొరియర్ వచ్చింటే పోయింది, మా అమ్మ అక్కడికి వెళ్ళింది. ఎంత బాగా తీసిందంటే అసలు నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలే. మా చెల్లి అయితే ఎన్నిసార్లు నేను మా చెల్లి ఇద్దరం అయితే నువ్వు బాధీలే నువ్వు బాధీలే అని మాట్లాడుకుంటుంటాం, కానీ ఒక మంచి ఏమంటారు ఆర్టిస్ట్ని మేము, ఫోటోగ్రఫర్ ఆర్టిస్ట్ని మేము మిస్ అయినాం నిజంగానే. ఇప్పుడు మా ఇంకా చూడు ఇంకా చెలరేగిపోతా నేను, ఇంకా ఏదొచ్చినా ఏమున్నా కూడా నీతోనే, ఇంకా అన్నీ నీకే. ఓ నాకు పార్సల్ వచ్చింది.
వీళ్ళకు ఒకటి ఆమ్యామ్యం అని ఒకటి ఉంటుంది అనమాట. వీళ్ళు అంటే ఒకవేళ ఉంటారు వీళ్ళు, మా అమ్మ సరిగ్గా ఎత్తదు, మా అమ్మ ఎత్తదు, మా అమ్మ ఎత్తదు, అంతే.
అమ్యామ్యామ్ అంటే ఐష్ ఏమంటదంటే అస్థెటిక్స్ కావాలమా నీకు, అస్థెటిక్స్ రావు ఎత్తడం అని అంటది. కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ అమ్మ వాళ్ళ తెప్పించుకొని.
కానీ నేనెత్తినేటివి ఆ అమ్మాయికి నచ్చుతాయి.
యా నాకైతే సూపర్గా నచ్చేసినాయి. ఇంకా కేక కేకగా ఉంది. ఇంకా నాకు నా ఫొటోస్ అన్నీ వచ్చింటాయి మీకు ఆల్రెడీ, మీరు చూసేయండి. ఇంకా అమ్మలా మజాకా అంట నిజమే.
అమ్మలా మజాక. నీకు ఒకటి చెప్పమంటావా?
యా యా
ఇంకోటి ఏం తెలుసా, నీ లక్ ఏంటంటే ఈరోజు ఆ పువ్వు పూసింది.
ఓకే.
అది చూడు ఎంత పెద్దదో,
ఓ ముద్దమందారమా?
చాలా రోజులైంది. చూడు ఎంత పెద్దదో.
అవునే. వావ్ గైస్,
అవన్నీ ఆకులు పురుగు పట్టిన అన్నీ తీసేసినా మళ్ళీ బాగా వచ్చింది.
అంటే ఇక్కడన్నీ ఉన్నాయి, ఇక్కడన్నీ చూడండి, ఇక్కడ అన్నీ ఉన్నాయి, అదిగోండి అక్కడ అన్నీ ఉన్నాయి.
ఇంకా అక్కడ
కానీ ఇది చాలా రోజుల తర్వాత పూసింది కదా, అందుకే ఇక్కడ ఆల్రెడీ ఉంటాయి.
మీ డాడీకి ఇష్టం అన్నమాట మందారం, ఎర్రగా బాగుంటుంది.
ఇదండి ఈ సైడ్ అన్నీ ఉంటాయి. ఇంకా మళ్ళీ అది అవ్వగానే మళ్ళీ ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ ఆ సైడ్ ఈడ కూడా ఈడున్నాయి, బయట ఉన్నాయి, చాలా చోట్ల ఉంటాయి.
బయట ఉన్నాయి మళ్ళీ.
మందారం అంటే మాకు నిజంగానే ఫేవరెట్, మా అందరికీ, మా డాడీకి చాలా ఇష్టం అనమాట. సో అది ఇప్పుడు ఏం చేస్తాము, తీసేసిందమ్మా.
ఇప్పుడు ఏం చేయాలరా?
ఇక్కడ పెడతావు, నా చెవులో పెడతామా? నేను అల్లుకోలేదే జుట్టు.
క్లిప్ లేదా? క్లిప్ ఏం లేదా?
చెవులు పెడుతున్నావా?
చెవులో పెట్టండి చూడు, బాగుంది కదా.
బాగుందా?
పిన్నుదమ్మంటావా?
నా దగ్గర ఉంది.
ఒకసారి దాంట్లో చూసుకో కెమెరాలో.
ఏ బాగుంది.
వాళ్ళ తెస్తా ఉండు పిన్ను పట్టుకో.
90sలో పెట్టుకుంటారు చూడు,
యువతల పక్క అవతల బాగుంటుందా?
ఏదో ఒక పక్క మా యువతల పక్కే, యువతల పక్క ఫ్రంట్ చుట్టేసా కదా,
అవతల బాగుంది. నువ్వు పట్టుకో, నేను తీసుకొని వస్తా పిన్ను.
యువతలే బాగుంది.
ఈడే పెట్టేస్తా, పూలే పెట్టించుకోరండి.
ఇష్టమే పూలు, బట్ వెరీ రేర్ అనమాట.
<laughs> ఉందే బాగుంది.
రోజ్ రోజ్ ప్లేస్లో బంతి చామంతి మా బాలే మా చాలా ఆడ్గా ఉంది కదా.
ఉండు, వెయిట్ వెయిట్. ఏహే బాగుంది.
బాగుందా?
అదేదో సినిమాలో ఓ సీత పాట ఉంది చూడు అట్లా. ఏ బాగుంది నానా, అనిపించకుండా బాగుంది.
బాగుందా? ఓకే, మా అమ్మ కోరిక మేరకు it's okay guys, తప్పేముంది పెట్టుకుంటే. సో పెట్టుకుందాం. మీరు కూడా వినండి మీ మమ్మీ అమ్మ వాళ్ళ మాట, ఓకేనా? వాళ్ళ ఆనందం ఎందుకు కాదంటారు.
ఆడుండి ఫోటో తీస్తే బాగుంటుంది.
ఈడ ఫోటో తీస్తుందంట మా అమ్మ. మందారం పెట్టుకున్న మందారమా ఏంది?
లోపలికి వెళ్ళు,
లోపలికి వెళ్ళిపోవాలా? లోపలికి వెళ్ళిపోవాలంట గైస్, లోపలికి.
బాగుంటుంది బాగుంటుంది.
ఓకే, అంటే మా అమ్మది ఏంటంటే కాన్సెప్ట్ దీంతో అంట నేను అన్ని మందారాలు వేసుకుంటూ ఉండాలంటే మా అమ్మ పిక్చర్స్ తీస్తుందంట, చూద్దాం ఓకేనా గైస్. ఇప్పుడే నేను మా అమ్మ ఇద్దరం ఒకటి ఫౌండ్ అవుట్ చేసినాము. ఏంది అంటే పిచ్చుక గూడు పెట్టిందనమాట. ఫస్ట్ది వచ్చేసి కింద పడిందమ్మా, ఇది ఫస్ట్ది.
ఏది?
ఇక్కడ కింద ఇంకొకటి ఉంది, ఇది లేదు లేదు, ఇదిగోండి లోపల.
ఆహా లేదు, గోరింటాకు చెట్లో పెట్టింది అదొకటి.
మీకు నేను నీట్గా చూపిస్తా, but I don't want to spoil that, just చూపిస్తా నీట్గా. పిచ్చుకలు లేవన్నమాట, ఎగిరిపోయినాయి, మళ్ళీ వస్తాయి అవి. But look at that, my god, బతికన్నా ఎవరు లోపల నేను లోపలేసింది ఎవరు? నన్ను ఎవరు లోపలేసింది నిన్ను? అమ్మనా లేదా నువ్వు వెళ్ళిపోయినావా? Finally I came to my room అనమాట. లైక్ ఫైనలీ అంటే ఫైనల్లీ అంటే ఫైనల్లీ నిజంగానే, ఎందుకంటే అసలు ఓ my God, అసలు అమ్మ వాళ్ళకి నిజం చెప్పాలంటే సెల్యూట్ కొట్టాలా. అసలు శారీని ఎట్లా మెయింటైన్ చేస్తారో అని అర్థం కాదు. ఏమంటారు అంటే ఏం అందరం కష్టంగా ఏమి ఉండదు, ఈజీగానే ఉంటుంది. లైక్ అంటే ఈజీ టు హ్యాండిల్ టైపే ఉంటుంది. కానీ ఏదో వేసుకున్న ఫీలింగ్, అంటే నార్మల్గా ఏమో I don't know how to express it, but కొంచెం టఫ్ ఉంటుంది అనమాట సిచ్యువేషన్ అక్కడ, టఫ్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంటుంది అక్కడ. ఓకే, అదంతా పక్కన పెట్టేస్తే నేను పైకి వచ్చేసిన అనమాట. సో that నేను డ్రెస్ అంతా చేంజ్ చేసుకొని నా నైట్ డ్రెస్, నా నైట్ అవుట్ఫిట్స్కి మారిపోదామని చెప్పి I got like 6-7 pairs of T shirts అవి కొనుక్కున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు వర్కౌట్స్ కూడా చేస్తున్నా కదా, సో అందుకు నాకు కూడా ఏమంటారు బాగా కమ్మలు మర్చిపోయినా, కమ్మలు అమ్మకి ఇడం మర్చిపోయినాను. It's okay, normal dress వేసుకొని తర్వాత పోయి కమ్మలు ఇచ్చేద్దాము. సో అట్లా వర్కౌట్స్ కూడా చేస్తున్నా కదా, సో అందుకు నాకు కూడా బాగుంటుంది చేంజ్ చేస్తూ ఉండొచ్చు అని చెప్పి కొత్తటివి అవుట్ఫిట్స్ కొన్నా. ఓన్లీ అవి జిమ్ వేర్కి, అంటే జిమ్ అంటే వర్కౌట్ వేర్కి సపరేట్గా పెట్టేద్దామని చెప్పి. అండ్ ఇప్పుడు we got unboxing. So నేను ఆల్రెడీ యాత్ర ఆపుకోలేక ఇవి ఆల్రెడీ అన్బాక్స్ చేసినాను అనమాట. ఇవి వచ్చేసి విష్ కేర్వి shampoo and conditioner, hair fall anti hair fall duo అని చెప్పి రెండు కలిపి వచ్చేసినాయి. అరౌండ్ 1600 ఎంతో పడింది ఇవి రెండు కలిపి. అండ్ దాంతోపాటు గైజ్, if ఒకవేళ మీరు మిస్ట్ ఏదైనా ఫేస్ మిస్ట్కి ఏదైనా మీరు, నా దగ్గర ఆల్రెడీ టోలీ మోలీ టోనర్ అని చెప్పి ఒక టోనర్ ఉందన్నమాట. అది సంథింగ్ అరౌండ్ 2200 చేంజ్ ఎంత అది ఉంది. అది ఇంత వస్తుంది. బాటిల్ కూడా కొంచెం లార్జ్ ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది. ఇదైతే కాన్షియస్ కెమిస్ట్రీది సెరమైడ్ మిల్కీ టోనర్ అనమాట. I'm not kidding, నేను 3 డేస్ నుంచి వాడుతున్నా. అంటే టోనర్స్కి మనకి ఎక్కువ టైం అవసరం లేదు టు జడ్జ్, ఓకేనా, ఎట్లుంది ఏందని చెప్పి. I'm loving it already. 350నో ఎంతో, ఎక్కువ కూడా కాస్ట్ ఏం కాదు. And also look at it, చాలా మిల్కీ మిల్కీ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఫేస్కి నేను ఇప్పుడు వేసుకొని చూపిస్తాను మీకు. నైట్ డ్రెస్ వేసుకున్న తర్వాత చాలా మిస్ట్, అంటే ఎంతంటే జస్ట్ ఊరికే ఇట్లా ఏదైనా మనం ఫేస్ మీద అలా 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 మిస్ట్ కొడితే ఎట్లుంటుంది అట్లుంటుంది. చాలా మంచిగా పనిచేస్తూ ఉంది, గ్లోగా ఉంటుంది అనమాట. Not sponsored guys, not sponsored. ఈరోజు వీడియో ఏది not sponsored, so ముందే చెప్తున్నా. ఇప్పుడు ఈ దాంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ నాకు బ్రాండ్స్ పంపిస్తాను అనమాట. నేను టైం అడుగుతాను టు అండర్స్టాండ్, అంటే ఎట్లా వర్క్ అవుతున్నాయి ఏంది, నాకు నచ్చితేనే మీకు నేను సజెస్ట్ చేస్తాను అనమాట. సో అందుకు they sent me few items. దాంట్లో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి Chemist at Play exfoliating body wash. I was waiting for this one to try, ఎందుకంటే చాలా మంచి రివ్యూస్ విన్నాను నేను, లైక్ లిటరలీ చాలా మంచి రివ్యూస్ విన్నాను. So can't wait to try this. And దాని తర్వాత I think I'm slowly getting into this vlogging track కదా. ముందు నేను ఇవన్నీ చూపించేదాన్ని కాదు. Okay, I already have this. ఇది మంచిగానే వర్క్ అవుతుంది. Rose water and sorry rosemary and rice వాటర్ది toner అనమాట ఫర్ హెయిర్, అంటే హెయిర్ గ్రోత్ స్ప్రే లాగా. So this one is also ఇది కదా, సో అందుకు దీనివల్ల అంత దుమ్ము దుమ్ము వచ్చేస్తుంది పైకి. బట్ ఎనీవేస్, ఇప్పుడు మనం వెళ్ళి నైట్ అవుట్ఫిట్ చేసుకుందాం, ఓకేనా? Let's go. Hello again. So ప్రశాంతంగా తినేసా అనమాట. అండ్ ఆల్సో కాస్త సెల్ఫ్ ప్రెప్ చేద్దామని ఫిక్స్ అయ్యా కాబట్టి we will do that now. చేసి మంచిగా పడుకుందాం, బజ్జుకుందాం, because morning ఎప్పుడో లేచిన and also I feel very tired today. Okay, so నేను సెల్ఫ్ ప్రెప్ ఎలా వేస్తానంటే ఫస్ట్ నేను చెప్తా చూడండి. ఫస్ట్ ఈ మైసెలర్ క్లెన్జింగ్ వాటర్ తీసుకుంటాను. ఇది వచ్చేసి గార్నియర్ స్కిన్ న్యాచురల్స్ నుంచి. ఇట్లా కొంచెం తీసుకొని, లైక్ గుడ్ అమౌంట్ తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవడం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, అంత ఉంటుంది. మీ సన్ స్క్రీన్ కూడా సమ్టైమ్స్ ఫేస్ వాష్ నేను చూడు face wash guys, face wash చేస్తే మీ సన్ స్క్రీన్ కూడా సరిగా పోదనమాట. కానీ ఇదైతే చాలా బాగా పోతుంది. రెడ్కి ఎందుకు అవుతుందని అనుకోవద్దు, కొంతమంది స్కిన్ అట్లే, నాదంతే. కొంచెం నేను ఇట్లా ఇట్లా ఏదైనా ప్రెషర్ పెట్టినానంటే చాలు కొంచెం రెడ్ అయిపోతుంది అనమాట నా స్కిన్. యాక్నీ ప్రోన్ స్కిన్ అట్లా ఏదైనా ఉంది అంటే డెఫినెట్లీ ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఇట్లా డబల్ క్లెన్సింగ్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ ఆల్సో ఒకవేళ లిప్స్టిక్స్ ఏదైనా పోనీటివి ఏమైనా ఉన్నా అన్నీ నీట్గా వచ్చేస్తాయి. చూస్తున్నారా, ఆల్రెడీ ఫేస్ వాష్ చేసిన ఫినిష్ వస్తుంది కదా. అండ్ ముందే చెప్తున్నా గైజ్, ఏవి ఇక్కడ స్పాన్సర్డ్ ఏం లేవు. మొత్తం నెక్కి అంతా కంప్లీట్గా నేను డబల్ క్లెన్స్ చేసేస్తాను అనమాట. ఫేస్ వాష్ చేసుకొని వచ్చిన అట్లా అనిపిస్తూ ఉంది ఇట్లా వ్లాగ్స్ ఇవన్నీ. Let me no, అంటే మీకు నచ్చుతున్నాయా do let me know. ఇట్లా ఎందుకు అనుకుంటున్నాను అంటే ఇక్కడ విండో ఓపెన్ చేసిన అనమాట. సో నేను ఏసీ వేసుకోలేను, ఫ్యాన్ వేసుకుంటే మీకు వినిపించదు, మైక్ కింద ఉంది. సో లేజీ గర్ల్ హ్యాక్స్ అనమాట ఇవన్నీ. ఓకే, ఇప్పుడు మంచిగా కొంచెం కొంచెం స్మూతీగా అలా అలా ఉందన్నమాట. This is like my bare skin, ఏం లేదు నా స్కిన్ మీద. అప్పుడు I'm using this sheet mask. Sheet mask ఎక్కడి నుంచి అని అడగద్దు, ఎక్కడి నుంచో కూడా నాకే తెలీదు. మా ఇంట్లో కొంచెం షీట్ మాస్క్ ఫేవరెట్స్ ఎక్కువ మంది ఉన్నారనమాట. మా చెల్లికి ఇష్టమే, మా అమ్మకి ఇష్టమే, నాకు ఇష్టమే. అంటే అమ్మ చాలా రేర్గా, వెరీ రేర్గా వాడుతుంది. ఎక్కువగా నేను ఐషు వాడుతూ ఉంటాం అనమాట. ఇప్పుడు ఐషు లేదు కాబట్టి నేను వాడుతున్నా. Good morning. Oh my god, good morning అనగానే చిప్ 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 chip అని sounds. Okay, good morning, good morning. Yes, మేమిద్దరం ఫ్రెండ్స్. ఓకే, బేసికలీ మేమిద్దరం ఫ్రెండ్స్. సో మీరు కూడా ఎక్కువ టెన్షన్ పడద్దు. సో అది సంగతి. అండ్ ఆల్సో నా ఎదురుగానే ఒక క్యూట్, దాన్ని ఏమంటారు, గోరింక, చిలుక గోరింక కదా. చిలుక నేను ఆల్రెడీ మార్నింగ్ చూసిన, గోరింక ఉంది నా ఎదురుగానే. ఓకే, మనం బడిగాడితో ఎక్కువగా ఇట్లా అనేది అలవాటైపోయి మనం ఏ జంతువు వచ్చినా కూడా, జంతువు కాదు సారీ, ఏ పక్షి జంతువు ఏ లివింగ్ బీయింగ్ ఏది వచ్చినా కూడా నేను అట్లే పిలుస్తున్నాను. Okay, hi babes, good mornings. ఇంకా వాడికి మార్నింగ్ అవ్వలేదు అసలు. చూడండి, మా అమ్మ బెడ్ వేసినా కానీ నిద్రపోడు, కానీ వాడికి కొన్ని బెడ్షీట్స్ ఫేవరెట్స్ ఉంటాయన్నమాట. ఆ ఫేవరెట్ బెడ్షీట్లో ఈ బెడ్షీట్ కూడా ఒకటి కదా వడ్లు.
Bye buddy. I got my parcel అనమాట, అందుకోసం వచ్చాను. అండ్ మీకు ఆ పార్సల్ నచ్చుతుంది. మీకు బెండకాయలు చూపిస్తా. Wait, let me show you బెండకాయస్ first. నిన్ననే, నిన్న కాదు, నిన్న మధ్యాహ్నమే చూపిద్దాం అనుకున్నా, బట్ చూపించలేదు. లుక్ అట్ those guys, చూడండి బెండకాయలు వచ్చాయి. వావ్. అండ్ నేను ఇప్పుడు it's time to keep గోరెంటాకు అనమాట. చాలా రోజులు అయిపోయింది గోరెంటాకు పెట్టుకోక కూడా. సో ఇప్పుడు మా గార్డెన్ అంతా చూడండి, మొత్తం వర్షం పడింది అనమాట ఫుల్గా. సో అందుకే చాలా తడి తడిగా, వాటరీ వాటరీ అంటే రెండు కలిపి ఒకటే అనుకోండి. కిందంతా కూడా మొత్తం వాటరిష్ ఉంది. అంటే వాటరిష్ అంటే దుమ్ము ధూళి అంతా కంప్లీట్గా పడిపోయింది అనమాట. This is the parcel. ఎందుకు నవ్వుతున్నావు? నవ్వలేదా? దీనికి ఇదనమాట. అంటే it's time to నువ్వు నవ్వాలి అని, నువ్వు నవ్వాలని నేను చెప్పినానని అర్థం. ఓకే, సో విషయం వచ్చేసి ఓపెన్ చేద్దాం. గెస్ చేస్తున్నారా ఏంటని? అవుట్ఫిట్స్ అట్లా ఏమని అనుకుంటే మీ పప్పులో కాలేసినట్టే. నేను పెట్టాను అవుట్ఫిట్స్ ఆన్లైన్లో. ఇది నా రూమ్ కోసం అనమాట.
అది ముష్టిగా రావాలా అప్పుడు ఉంటుంది.
మా అట్లా అనద్దు, don't say like that. Oh, I can see pink. వా, ఎందుకు అలా మా అమ్మ దొంగ చూపులు చూస్తుంది గైస్ వెనకాల నుంచి. ఓకే,
ఎంత అది?
ఇదా సమ్ 350 ఎంతో.
ఆడ ప్రేమే లేవని పెడుతూనే ఉండాలి.
ఎంతైనా ఇలాంటి ఫ్రేమ్స్ ఉంటే అది లుక్ వేరే ఉంటుంది. వావ్, బాగుందా?
You can be.
You can be anything, keep dreaming. You can be anything, keep dreaming. Okay, మీరు ఏదైనా కావచ్చు. సో కలల్ని కనండి, కలల్ని ఆపకండి అనేది బేసిక్గా. హలో హలో గాయ్స్, ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను.
పర్వాలేదండి, బాగానే ఉన్నాను.
నా బడ్డీ అయితే, బడ్డీగాడైతే ఈ మా డబల్ యాక్షన్లో చూడలేకపోతున్నాం రా బాబు అన్నట్టు చూస్తున్నాడు వాడు. చూడండి, బూచోడు కనిపిస్తున్నాడా మీకు? అదిగోండి దాక్కున్నాడు.
అది పడిపోయింది.
యా, సో ఈవినింగ్ కాబట్టి, ఈవినింగా నైట్ అవుతుంది ఆల్రెడీ, అంటే అరౌండ్ 7:30, 7, యా 7 అయిందనమాట. సో 7 అయింది అంటే ఆ Abhignareddy డిన్నర్ చేస్తుంది. 7, 7:30 కల్లా డిన్నర్ అయిపోతుంది కాబట్టి అక్కడ ఆల్రెడీ డిన్నర్ జరుగుతూ ఉందన్నమాట. సో అది సంగతి. అండ్ దసరా ఎలా జరుపుకుంటున్నారు? ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది నాకు తెలిసి. ఇది అప్లోడ్ చేసినప్పుడు డే 3 ఉంటుంది నాకు తెలిసి. సో నాకు వన్ ఆఫ్ my favourite ఫెస్టివల్స్లో దసరా కూడా ఒకటి ఉంటుంది. వినాయక చవితి, దసరా, బేసిక్గా ఫెస్టివల్స్ అన్నీ ఇష్టమే.
దసరా మన ఊర్లో ఫేమస్.
మా ఊర్లో దసరా అయితే like very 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 famous అనమాట. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వ్లాగ్ అయినా ఆ నెక్స్ట్ వ్లాగ్లో అయినా కానీ మా ఊరి సందడి చూపిస్తాను నేను ఖచ్చితంగా. సో యా, అది వేరే విషయం అనుకోండి. ఇంకంతే ఇవాళ వీడియో నాకు తెలిసి చాలా లాంగ్ వచ్చింటుంది. నేను ఇప్పుడు దీన్ని ఎంతగా ఎడిట్ చేయాలో ఏం ఎడిట్ చేయాలో తెలీదు. ఈరోజు ఎడిట్ చేస్తున్నాను నేను, ఎందుకంటే లాస్ట్ మినిట్ వరకు పెట్టుకోవద్దు అని చెప్పి. So that's it for today's video guys. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. And if you like this video please do like, share, comment and subscribe. Subscribe చేయట్లేదు మీరు అసలుకి. So please like, share, comment and subscribe to my channel.
నా బర్త్డే కల్లా 1 lakh కానివ్వండి ప్లీజ్.
మా అమ్మ చూడండి నా బర్త్డే కంట 1 lakh వచ్చేలాగా చూడాలంట. సో అది మీ చేతిలోనే ఉంటుంది guys. So that's it for today's video. And మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఫ్యూచర్లో ఇంకా ఒక క్యూటీ మన ఇంటికి మళ్ళీ రాబోతుంది అనమాట. That is Thangam, she also coming. So అలా చాలా ఇంకా కొన్ని సర్ప్రైజ్ వీడియోస్ ఉన్నాయి. So stay tuned for those and I will see you in my next video. Bye bye.